సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, గుమ్మడి నర్సయ్య గారి బయోపిక్ రాబోతుంది సార్. శివరాజ్ కుమార్ గారు ఆయన లీడ్ రోల్ లో పోషించబోతున్నారు కూడా. సో అందుకు సంబంధించిన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేస్తారు. ఆ పోస్టర్ కూడా అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. సో ఒక పొలిటీషియన్ గా గుమ్మడి నర్సయ్య గారికి ఎంత పేరుందో మాకు తెలిసిందే. మరి ఇప్పుడు ఆయన బయోపిక్ రాబోతున్న సందర్భంగా ఒకసారి ఆయన లైఫ్ గురించి, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి, మరి సినిమాలో ఏ అంశాలు డిస్కస్ చేయబోతున్నారు, వీటి గురించి కంప్లీట్ గా చెప్తారా సార్?
అంటే సిపిఐ ఎంఎల్ పార్టీకి చెందినవాడు ఆయన. న్యూ డెమోక్రసీతో ఉన్నాడు. న్యూ డెమోక్రసీ కంటే ముందు నుంచి అంటే పుల్లారెడ్డి గ్రూప్తో ఉన్నాడు ఆయన. అంటే గోదావరి లోయ పోరాటం అంటారు ఆ ప్రాంతంలో, ఇల్లెందు ఆ ఏరియాలో రైతాంగ పోరాటాలు జరిగాయి. అలాగే రైతాంగ గిరిజన పోరాటాలు ఆ పార్టీ పుల్లారెడ్డి గారి పార్టీ ప్రారంభించిన సందర్భంగా దానిలో నుంచి వచ్చినటువంటి ఎలిమెంట్ ఈయన. అయితే ఈయన కంటే ముందు చాపల ఎర్రయ్య అని ఆయనని పోటీకి నిలబెట్టారు. అంటే పార్లమెంటరీ పంధాలో వెళ్ళాలా వద్దా అనేది ఒక చర్చ. పార్లమెంటరీ రాజకీయాలను వద్దని చెప్పి ఎన్నికల బహిష్కరణ నినాదంతో బయటకు వచ్చినటువంటి సిపిఎం నుంచి బయటకు వచ్చినటువంటి ఎంఎల్ పార్టీలతో అనుబంధంలో ఉంటూ ఉన్నటువంటి పుల్లారెడ్డి గారు ఆయన ఎన్నికలను కూడా అంటే చట్టసభలను కూడా వాడుకోవాలి అనే ఉద్దేశంతో ఎన్నికల్లో పోటీ చేయడం తప్పు కాదు అనుకున్నప్పుడు మొట్టమొదట నిలబెట్టినటువంటి అభ్యర్థి ఇల్లెందు నియోజకవర్గం నుంచి చాపల ఎర్రయ్య గారు. చాపల ఎర్రయ్య గారు గెలిచాడు. ఈ పార్టీకి అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సు, వాళ్ళు చేసినటువంటి పోరాటాల తాలూకా ఇన్ఫ్లుయెన్సు ఇవన్నీ కలగలిసి ఆయన్ని గెలిపించాయి. గెలిపించిన తర్వాత ఆయన వచ్చి ఇక్కడ ఎస్టీ రిజర్వ్డ్ అది, అందుకని ఆ నియోజకవర్గంలో ఆయన ఈజీగా గెలవగలిగాడు. గెలిచాడు, వచ్చాడు, ఇక్కడ హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆయనకి అనేక మాయలు కల్పించారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా. అసలు ఎమ్మెల్యే అంటే ఏమిటి, జీవితం ఏమిటి, ఏ లెవెల్ సంపాదన ఉంటుంది అనేది ఒక రంగురంగుల ప్రపంచాన్ని చూపించారు. దాంతో ఆయన కన్ఫ్యూజ్ అయ్యాడు. ఏమిటిది, ఆదర్శానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రపంచానికి ఉన్నటువంటి తేడా ఆయనకు అర్థమైంది. అర్థమయ్యి ఇది బాలేదు పరిస్థితి అనే అభిప్రాయానికి వెళ్ళాడు ఆయన. వెళ్ళి మనం ఎందుకు ఈ పోటీలో ఉండకూడదు, ఎందుకు అంటే ఎన్నికలలో పాల్గొనాలి అనే నిర్ణయం వరకు పార్టీ వచ్చేసిన తర్వాత ఎర్రయ్య గారు అధికార రాజకీయాల్లో భాగం పంచుకోవడంలో తప్పే ఉంది అనేటువంటి ఒక ఎక్స్టెన్షన్కి వెళ్ళి నెమ్మదిగా ఆయన కాంగ్రెస్ వైపుగా కదిలాడు.
ఓకే.
కదిలిన తర్వాత ఆయన కదలికలు అర్థమైనాయి. ఆ రోజుల్లో పుల్లారెడ్డి గారు రాసినటువంటి ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర అనే పుస్తకం, దాని కేర్ ఆఫ్ అడ్రస్ చాపల ఎర్రయ్య గారి పేరే ఉండేది. ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండేవాడు ఆయన.
ఆ అడ్రస్సే ఉండేది ఆ పుస్తకం మీద. అలా ఎర్రయ్య గారి పేరు తరచూ చూసేవాళ్ళం. ఆయన నెమ్మదిగా కాంగ్రెస్ వైపు నడక ప్రారంభించిన తర్వాత ఆ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థి అవసరమయ్యాడు. ఆ కొత్త అభ్యర్థి ఎవరు అని వెతికిన టైంలో దొరికినటువంటి వ్యక్తే ఈయన గుమ్మడి నర్సయ్య గారు. గుమ్మడి నర్సయ్య గారు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఆ నియోజకవర్గం నుంచి, ఇల్లెందు నుంచి. ఈ గెలుపు అంటే దాదాపు 2004 ఎన్నికల వరకు గెలిచాడు ఆయన, తర్వాత వదిలేశాడు. ఆ తర్వాత రకరకాలుగా చేతులు మారి ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఉంది అది ప్రస్తుతం.
ఓకే.
తెలంగాణలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచాడు అక్కడ, శంకరయ్య అనుకుంటాను. అయితే నర్సయ్య గారు వయస్సు మీద పడటము ఈ కారణాల చేత 2004 తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన లేడు సీన్లో. అక్కడి వరకు ఆయన మధ్యలో ఒకసారి ఓడిపోయినప్పటికీ ఎక్కువ ఆయనే గెలుస్తూ వచ్చాడు. ఎర్రయ్య గారి తర్వాత ఆ సీట్లో ఎక్కువ కాలం ఉన్నది ఈయనే గుమ్మడి నర్సయ్య గారు. ఆ ఉంటున్న క్రమంలో నిజానికి ఆయన ఎమ్మెల్యే అయిన టైంలోనే, ఆయన ఎమ్మెల్యే ప్రయాణం మొదలైనటువంటి సమయంలోనే దేశంలోకి ఆర్థిక సరళీకరణ ప్రవేశించింది. ఈ సరళీకరణ ఆర్థిక విధానాలు ప్రవేశించిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యే భవిష్యత్తు మారింది. పర్టికులర్గా ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ట్రైబల్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన ఎమ్మెల్యేల జీవితాల్లోకి చాలా వెలుగులు ప్రసరించినాయి. కానీ నర్సయ్య గారు వీటిని పసిగట్టి వాటికి దూరంగా ఉన్నాడు కాన్షియస్గా. అంటే ఎదుర్కొండా డబ్బులు వచ్చే మార్గాలు కనిపించకుండా ఉంటే నిజాయితీగా ఉండటం వేరు, కనిపించిన తర్వాత కూడా నిజాయితీగా ఉండటం అనేది అది గొప్పతనం. అలా నిలబడ్డాడు ఆయన. అలా కొన్ని విలువలకి నిలబడటం అనేది గుమ్మడి నర్సయ్య గారిలో ఉన్నటువంటి ప్రత్యేకత. అనేక విండోస్ ఓపెన్ అయినాయి. 90 తర్వాత లిబరలైజ్డ్ ఎకానమీలోకి దేశం ప్రవేశించిన తర్వాత ప్రతి ఎమ్మెల్యేకి అనేక విండోస్ ద్వారా డబ్బులు వచ్చేవి. ఈ విండోస్ ఏవి కూడా తెరవటానికి ఆయన ఎప్పుడూ ఇష్టపడలేదు. తానుగా ఉండటానికే ఇష్టపడ్డాడు. తనకున్న కొద్దిపాటి పొలాల్లో వ్యవసాయం చేసుకునేవాడు. అలాగే ఎమ్మెల్యేగా ఆయనకు వచ్చేటువంటి జీతంలో తనకు ఎంత అవసరమో అంత వాడుకుని మిగిలిన డబ్బులు పార్టీకి ఇచ్చేసేవాడు. ఇప్పటికీ ఆయన పెన్షన్ వస్తుంది ఆయనకి. ఆ పింఛన్లో కూడా తనకు ఎంత అవసరమో అంత తీసుకుని మిగిలిన డబ్బులు పార్టీకి పంపిస్తాడు ఈ రోజుకి. అటువంటి ఒక ఆచరణ ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఈ ట్రైబ్ నుంచి వచ్చాడు ఆయన, ఎస్టీ కమ్యూనిటీకి చెందినవాడు.
అందుకని అడవుల్లో ఆయన గోదావరి లోయ ఫారెస్ట్ ఏరియాలో ఆయనకంటూ ఒక ఇమేజ్ ఉంది. ఆయన అక్కడ ప్రజల్ని ఉద్యమాల్లోకి సంఘటితపరచటంలో చొరవ చూపించినటువంటి నాయకుడు. ఆయన నాయకత్వాన్ని ప్రజలు నమ్మారు. ఇతను డెఫినెట్గా అసెంబ్లీకి వెళ్ళినా చెడిపోడు, ఇతను మన తరఫునే మాట్లాడతాడు, మనతోనే ఉంటాడు, కాబట్టి ఇతను నమ్మచ్చు, ఓటు వేయొచ్చు అని వాళ్ళు నమ్మి అతను వెనకాల నిలబడ్డారు ఓటర్లు. ఒకసారి కాదు, 5 సార్లు ఎన్నికల్లో ఆయన గెలిపించడం అనేది చిన్న విషయం కాదు. చాలా యుద్ధం చేస్తే తప్ప ఆయన మీద గెలుపు సాధ్యం కాలేదు. ఆ గెలిచిన 1-2 సార్లు వేరే అభ్యర్థులకి అంత నల్లేరు మీద బండి నడక అవ్వలేదు ఎన్నిక.
ఓకే.
చాలా టఫ్ అయింది. ఈయన ఎన్నికల్లో డబ్బులు పంచడు, కేవలం నేను మీకు మంచి చేస్తున్నానని మీరు అనుకుంటే నాకు ఓటేయండి, లేదంటే అక్కర్లేదు, మీ పద్ధతిలో మీరు వెళ్ళండి, నేను మీకు సేవ చేయడం కోసమే ఉన్నాను ఇక్కడ, నాలాంటి వాడు కావాలి అనుకుంటే నన్ను గెలిపించుకోండి, లేదంటే వదిలేయండి అని చెప్పేవాడు. అలా ఆయన ఉన్నటువంటి ఏరియాలో చాలా అభివృద్ధి పథకాలు ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆ వాటిలో నిజానికి ఆయన తినదలుచుకుంటే చాలా కమిషన్ తినేవాడు, కానీ ఆ అవకాశం తీసుకోలేదు ఆయన. సాధ్యమైనంత వరకు ఆ రకమైనటువంటి సంపాదనకి దూరంగా ఉంటూ వచ్చాడు. ఇప్పటికీ ఆయనకున్నటువంటి ఆస్తులు ఏమీ లేవు. ఆయన ఆ వచ్చిన దానిలోనే తన జీవితం ఇదే అనుకుని వ్యవసాయం చేసుకుంటూ హాయిగా బతికేస్తున్నాడు అక్కడ. ఆయనకి కోరికలు లేవు. అలాగే కనీసం తన ప్రమాణాల్లో కూడా బతుకులు లేనటువంటి ప్రపంచాన్ని చూశాను నేను అని చెప్పుకునేవాడు ఆయన. చాలా సందర్భాల్లో ఆయన బహిరంగ వేదికల మీదే అన్నటువంటి మాట అది. అలా ఒక కమిట్మెంట్, ఆ కమిట్మెంట్ జీవితాంతం నిలబెట్టుకోవడం అనేది గొప్ప విషయం. పైగా తను ఏమిటో తెలిసి, తన స్థాయి ఏమిటో తెలిసి, అది తన ఆత్మగౌరవాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి తీసుకురాకుండా చూసుకుంటూ, తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ, పార్టీ గౌరవాన్ని నిలబెడుతూ, అలా ఆయన ఒక అసిధారా వ్రతం, అంటే కత్తి మీద సాము చేశాడు ఒక రకంగా. ప్రపంచం అంతా ఒకవైపు కొట్టుకుని వెళ్ళిపోతుంటే కన్జ్యూమరిస్టిక్ సొసైటీలో కార్లు ఇవన్నీ, అంటే ఒక చిన్న కాలేజీ గోయింగ్ స్టూడెంట్ కూడా కనీసం కారు ఉండాలి అని కోరుకుంటున్న టైంలో ఆయన బస్సుల్లో తిరిగేవాడు. ఆయన వచ్చి ఇక్కడ పార్టీ ఆఫీస్లో పడుకునేవాడు. అసెంబ్లీ సెషన్ ఉంటే వచ్చి వాళ్ళ పార్టీ న్యూ డెమోక్రసీ ఆఫీస్లో పడుకొని అక్కడి నుంచి పొద్దున్నే అసెంబ్లీకి వెళ్ళేవాడు ఆయన. ఇది ఆయన ప్రోగ్రాం. ఆ వెళ్ళటం కూడా సిటీ బస్సులోనే వెళ్ళేవాడు. ఈ ధోరణి దీన్ని ఎప్పుడూ ఆయన అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. అప్గ్రేడ్ చేసుకోవడం అంటే ఏదో కనీసం టూ వీలర్ అయినా పెట్టుకోవడం, ఇలాంటి పని కూడా ఎప్పుడూ చేయలేదు. కానీ ఎవరైనా టూ వీలర్ మీద ఆయన దింపేస్తే వెళ్ళేవాడు వాళ్ళతో. కానీ తను విడిగా తనకంటూ కొన్ని వాహనాలు ఉండాలి, కాన్వాయ్ ఉండాలి, ఈ గొడవ ఎప్పుడూ లేదు ఆయన. వాటికి దూరంగానే తన బతకటానికి తన సమాజం, తను ఏ కమ్యూనిటీకి అయితే ఎవరికైతే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో, ఏ నియోజకవర్గానికి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ నియోజకవర్గపు సమస్యలు, ఆ సమూహం తాలూకా సమస్యలు అసెంబ్లీలో ప్రాపర్గా రిపోర్ట్ చేయగలుగుతున్నామా, రిజిస్టర్ చేయగలుగుతున్నామా, వాటిలో ఏదో మేరకు సాధించుకోగలుగుతున్నామా అనేటువంటి ఒకే పాయింట్ మీద పనిచేసేవాడు ఆయన. అక్కడ పోలవరం ముంపు వ్యవహారంలో వైఎస్ ప్రభుత్వాన్ని నిలదీసి అడగటంలోనూ ఆయన ముందున్నాడు. అంటే ఆ రోజున ఇందిరాసాగర్ అని చెప్పి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు, దాని కింద నిర్వాసితులు అయ్యేటువంటి వాళ్ళ గురించి ఖమ్మం జిల్లాలో దాదాపుగా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు దృష్టి పెట్టి పనిచేసినాయి. ఆ రోజుల్లో వాళ్ళ తరఫున వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి అక్కడికి నడిపించి, మీడియాని నడిపించి ఇలా కొంత లీడ్ తీసుకున్నటువంటి వాళ్ళలో గుమ్మడి నర్సయ్య గారు కూడా ప్రధానమైన వారు. ఇలా అనేక ప్రజా పోరాటాల్లో ఆయన పాత్ర ప్రత్యక్షంగానే కనిపిస్తుంది. కానీ ఆయన్ని కొనటానికి మార్కెట్ ఎకానమీ ప్రయత్నం చేసిన ప్రతిసారి తను తాను నిలబెట్టుకుంటూ వచ్చాడు. ఇది విచిత్రం. అలా నిలబెట్టుకోవడం వల్లనే గుమ్మడి నర్సయ్య గారు ఓ ప్రత్యేక వ్యక్తిగా ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకట్టుకున్నాడు. మార్కెట్ ఎకానమీలో అమ్ముడు పోకపోవడానికి ఏమిటి తన దగ్గర ఉన్నది? ఆ కమిట్మెంట్ మాత్రమే. ఆ కమిట్మెంట్ విలువ ఎంత అనేది ఇప్పుడు వాల్యుయేషన్ కట్టేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు నిపుణులందరూ.
ఓకే.
అలాంటి జీవితాన్ని తెర మీద చూపించడం ద్వారా పార్లమెంటరీ వ్యవస్థ పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టిపోయి నడుస్తున్నటువంటి సందర్భంలో, రాజకీయ వ్యాపారం నడుస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి జీవితాలు కొన్ని మన మధ్య ఉన్నాయి, మనతో పాటు ట్రావెల్ అయినా 2004 2009 వరకు ఆయన అసెంబ్లీలో ఉన్నాడు అనే విషయం ప్రపంచానికి అర్థం చేయించడం కోసం ఇప్పుడు సినిమా తీస్తున్నారు. ఈ సినిమాలో ఒక స్టార్ ఉంటే బాగుంటుంది, మార్కెటింగ్ ఈజీగా ఉంటుంది, జనంలోకి తీసుకెళ్ళటం, జనం చూడాలనుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో శివరాజ్ కుమార్ అని అప్రోచ్ అయ్యారు వీళ్ళు. ఆయన యాక్సెప్ట్ చేశాడు. ఆ సినిమా అంటే ఆయన జీవితాన్ని ప్రపంచం దృష్టికి తీసుకురావడం ద్వారా అది ఒక ఇన్స్పిరేటివ్ స్టోరీ అవుతుంది అనేది నమ్మకం. అది డెఫినెట్గా ఇన్స్పిరేటివ్ స్టోరీ అవుతుంది.
ఓకే.
ఎన్నికల రాజకీయాల్లో పాల్గొనటం అనేది వాళ్ళు ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో పుల్లారెడ్డి గ్రూప్ వాళ్ళు, అప్పుడు పీపుల్స్ వార్ నుంచి కొన్ని కామెంట్స్ వినిపించినాయి. పార్లమెంట్లు, అసెంబ్లీలు పందుల దొడ్లు అని చెప్పి మాట్లాడిన క్షణం నుంచి ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనడం అనే డెసిషన్ దాకా వచ్చేసారు మీరు, ఇది చాలా దుర్మార్గమైనటువంటి తిరోగమనం అని మాట్లాడారు. మాట్లాడుతున్న సందర్భంలోనే చాపల ఎర్రయ్య వెనక్కి వెళ్ళిపోవడం అనేది దాన్ని ఒక ఉదాహరణగా చూపించి, ఇది కుదరని వ్యవహారం, మనకి ఈ ఏరియాలో మనం నిలబడలేము, మనం పట్టించుకోవటం తప్పు, పట్టించుకుంటే కనుక ఇలా భంగపడతాం అని బలంగా వాదించేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ వాదిస్తున్న టైంలో ఆ వాదనలని తప్పుపడుతూ నిలబడాలి అనేటువంటి కమిట్మెంట్ మనలో బలంగా ఉంటే డెఫినెట్గా నిలబడటానికి అవకాశం ఉంది, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా అని చెప్పి నిలబడినవాడు గుమ్మడి నర్సయ్య.
ఓకే.
అందుకని గుమ్మడి నర్సయ్య గారి జీవితం కొంత ప్రత్యేకం. దీనిలో అనేక కాన్ఫ్లిక్ట్లు ఉన్నాయి, అనేక గందరగోళాలు ఉన్నాయి, తెలంగాణ సమాజ చిత్రణ ఉంది, జనాభిప్రాయాన్ని ప్రజల ముందు ఉంచేటువంటి ప్రయత్నంగా కూడా దీన్ని చూడొచ్చు. ఇలా ఒక మంచి అటెంప్ట్ ఒకటి జరుగుతోంది గుమ్మడి నర్సయ్య గారికి సంబంధించి. ఇప్పుడు గతంలో సుందరయ్య గారు సైకిల్ వేసుకుని అసెంబ్లీకి వెళ్ళేవాడు అనే కథ అనేక సార్లు వింటూ ఉంటాం మనం తరచు. పాత కమ్యూనిస్టులు అందరూ చెప్తూ ఉంటారు ఈ విషయాన్ని.
అవును.
ఇలా ఒక ఆదర్శవంతమైన, అంటే మినిమం నీడ్స్ తీరితే చాలు అని పార్టీ కోసం హోల్ టైమర్స్గా పనిచేసేటువంటి ఒక బ్యాచ్ ఉండేది. ఆ బ్యాచ్ వాళ్ళతో నిరంతరం మాట్లాడటం ద్వారా ఈయన ఇన్స్పిరేషన్ పొందేవాడు నర్సయ్య గారు.
ఓకే.
అలా తన్ని తాను ఎప్పటికప్పుడు ఛార్జ్ చేసుకుంటూ తన తప్పుల్ని ఎలా సరి చేసుకోవాలో ప్రపంచం నుంచే నేర్చుకుంటూ అలా తన్ని తాను నిలబెట్టుకోవడంలో ఆయన కృషే ఎక్కువ. జనరల్గా నిలబడిన ప్రతివాడికి ఇదే కనిపిస్తుంది. తనని తాను నిలబెట్టుకోవడం కోసం ప్రతి క్షణం పోటీ పడాలి, ప్రతి క్షణం